ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాలి. అందులో 18 సంవత్సరాలు నిండిన మొదటి ఓటు హక్కు కలిగిన యువతి యువకులు వారి ఓటును మాత్రం తప్పనిసరిగా విధిగా ఉపయోగించుకోవాలి. భారత రాజ్యాంగం ద్వారా మనకు హక్కు కల్పించారు. మా నాయకుడిని మనమే ఎన్నుకొని ఈ ప్రజాస్వామిక భారతదేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈ భారతదేశం యొక్క దశ దిశ మనమే అభివృద్ధి చేసుకునే పదంలో మనమే వర్క్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అందువలన ఈ ప్రజాస్వామిక భారతదేశం ప్రజల వలన, ప్రజల చేత, ప్రజల కొరకు ఏర్పడిన ఈ రాజ్యాంగాన్ని, తద్వారా ఉన్న ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించుకొని మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి మనందరిపైన ఉన్నది. ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో, అంకితభావంతో కలిగి అభివృద్ధి పదంలో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని నడిపించగల ప్రభుత్వాన్ని మనం నిలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందువలన ప్రతి ఒక్క భారతీయుడు కానీ, ఓటు హక్కు కలిగిన ప్రతి మనిషి కూడా మనకి ఈ ఓటు హక్కును ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. నాయకుల్ని మనం కాపాడుకోలేకపోతే మళ్ళీ మళ్ళీ అలాంటి నాయకులు మనకి మళ్ళా పుట్టరు. కనుక మా ఒక్క ఓటు ఏమిటి అనే పరిస్థితి కాకుండా, మా రెండు ఓట్లు ఒక ఓటుతోనే ఏం అవుతుంది అనే పరిస్థితి కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఉపయోగించుకోండి. మనం దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడైతే ఓటు ఉందో వాళ్ళ విలేజ్ కావచ్చు, ఆ టౌన్కి కానీ వచ్చేసి ఓటు హక్కును ఉపయోగించుకోవాలా. ఈ మధ్య గణాంకాలు చూస్తే అక్షరాస్యులు అంటే నిరక్షరాస్యుల కన్నా అక్షరాస్యుల ఓటు హక్కును తక్కువ ఉపయోగించుకున్నారు. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క ఓటు హక్కు కలిగిన వ్యక్తి ఓటును ఉపయోగించుకోండి విధిగా. తద్వారా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి. Okay, thank you.